Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం ఇంట్లో ఉన్న వాటితోని మనం మిఠాయి చేసుకుందామండి. పొయ్యి మీద అయితే స్టవ్ మీద ఏం చేసుకోలేదండి, మనం ఇంట్లో ఉన్న వాటితోని చేసుకుందాం. ఎంత బాగుందో ఈ మిఠాయి అండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది, హెల్దీ అయినదండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మనకి స్వీట్ కావాలంటే తొందరగా చేసి పెట్టేసుకోవచ్చండి, మనం పిల్లలకి ఇవ్వచ్చు. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఈ రెసిపీకి టార్గెట్ 50 లక్షలు అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. చాలా చాలా చూడండి, బాగా చూసేయండి. Thank you. అరకప్పు చక్కెర తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఈ చక్కెరని ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం ఇందులో 2 యాలుక్కాయలు వేసుకోవాలి. మనం బాగా మెత్తగా పొడి పట్టుకుందాం. మనం మిక్సీ పట్టేసామండి. చూడండి, ఇలాగైతే మనకు మెత్తగా బాగా మెత్తగా రావాలి చక్కెర. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఈ చక్కెర పొడిని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం చూడండి 2 చెంచాల మిల్క్ పౌడర్ అండి, పాల పొడి వేసుకుంటున్నాను, ఇందులో వేసుకోవాలి. అలాగే మనం అంతటిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం పాలమీగడ ఉంటుంది కదండి, అది మనం పాలమీగడ కొద్దిగా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బాగా కలుపుకున్నామండి. నేనైతే 2 చెంచాలు ఇలా కలిపేసుకొని మనం ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు మనం ఈ కప్పుతోనే మనం అరకప్పు చక్కెర తీసుకున్నాం కదండి, పాలపొడి 2 చెంచాలు. అలాగే మనం ఇది మిక్సీ జార్ తీసుకొని అదే జార్లో ఈ పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. పుటానా పప్పులండి, బాగుంటాయండి. లేకుంటే మనకు గుండ్లు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవచ్చండి. మనం మిక్సీ పడదాం బాగా మెత్తగా. మనం మిక్సీ పట్టేసామండి. ఇలా బాగా మెత్తగా పొడి అవ్వాలి మనకు. చూడండి, ఇలాగైతే అవ్వాలి. ఇప్పుడు ఇది మనం చక్కెర మిల్క్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ క్రీమ్లోని మనం ఈ పుటనాలు పొడి చేసుకున్నాం కదా, ఈ పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి బాగా. ఇంకా మీగడ ఉందండి, ఆ మీగడ కూడా ఒక్కో చెంచా వేసుకొని కలుపుకుంటా ఉండాలి. ఒకవేళ మన దగ్గర మీగడ లేకపోతే పాలు 2 చుక్కలు పాలు వేసుకోవచ్చండి. ఇంకా కొద్దిగా వేసుకొని బాగా కలుపుకుంటా ఉండాలి. వేసుకొని మొత్తం పిండి అంతా నేను కలిపేసానండి. బాగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు ఇది ఒక టిన్ అయితే తీసుకోవాలండి. టిన్ అయినా ప్లేట్ అయినా ఏదైనా తీసుకుని మనమైతే దీనికి కొద్దిగా నెయ్యి అయితే రాసేనండి, రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పిస్తా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇందులో వేసేసుకోవాలి. మనం ఈ టిన్ అంతటిని ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులో మనం చేసి పెట్టుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని మనం ఈ టిన్లో వేసేసుకోవాలి అంతా. ఇలా మొత్తం వేసుకున్నానండి. వేసుకున్నాక మనం చెంచాతో ఇలాగా బాగా లెవెల్ చేసుకోవాలి. మనం ఇలాగైతే బాగా మనం చెంచాతో చేసుకున్నాం చూడండి, లెవెల్ చేసుకున్నాం బాగా. ఇలాగా మనం ఇది ఇలాగే ఒక 3 నిమిషాల దాకా పెడదామండి. పెట్టి అప్పుడు మనం కట్ చేసుకుందాం ముక్కలు. చూడండి, మనం 2 నిమిషాలు అయితే పెట్టాం కదండి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందామండి. ప్లేట్ తీసుకోవాలి. తీసుకొని మనం ఇది ఇందులో వేసేసుకుందామండి. ప్లేట్లో మనం ఇలా తీసేసుకోవాలండి. వావ్, ఇలాగైతే వచ్చింది మనకు. చాకుతో కట్ చేసుకుందాం. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి మనం. ఇలాగా నేను పెద్ద సైజే కట్ చేసుకుంటున్నానండి ముక్కలు. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో హెల్తీ అయినా సింపుల్గా అయిపోయే రెసిపీ మిఠాయి రెడీ అయిపోయిందండి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.